నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని దాసరి వీధిలో గల దేవాలయం కాశీనాథుని దేవాలయంలో TDP Gooty incharge Gummanuru Narayana, TDP పట్టణ శాఖ అధ్యక్షులు ఎంకే చౌదరి తదితర టీడీపీ నేతలు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం దాసరి వీధిలో ఉన్నటువంటి శివస్వాముల వారికి మరి భోజనం వితరణ కార్యక్రమాన్ని మరి గుమ్మనూరు నారాయణ తదితరులందరూ కూడా చేపట్టారు. ఈ సందర్భంగా మరి శివస్వాములు ఈ శివరాత్రికి మరి శ్రీశైలం వెళ్ళే సందర్భంగా ఇలా ఒకటో రోజు ఒక రోజు ముందుగా భోజనాలు ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఈరోజు భోజనాలు ఏర్పాటు చేశారు. ఇలా.